కలియుగ వైకుంఠమైన తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ 24 నుంచి మొదలయ్యి అక్టోబర్ 2తో ముగుస్తుందండి. ఈ 9 రోజులు ఈ నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో ఏ రోజు నువ్వు తిరుమల వెళ్ళినా సరే వైకుంఠంలో ఉన్న అనుభూతిని పొందుతారు. అంత వైభవంగా ఉంటుంది తిరుమల అందాలు. 24వ తారీఖు అంటే బుధవారం సాయంత్రం 5:45 ఈ బ్రహ్మోత్సవాల్లో ధ్వజారోహణంతో మొదలవుతుంది. సాయంత్రం 8 గంటల నుంచి 11 గంటల మధ్య స్వామివారి పెద్ద శేష వాహనంలో ఊరేగుతారు. అలాగే రెండవ రోజు 25వ తారీఖు గురువారం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల మధ్యలో స్వామివారు చిన్నశేష వాహనంలో ఊరేగుతారండి. రాత్రి 7 నుంచి 9 గంటల మధ్యలో హంసవాహనంలో ఊరేగుతారు. మూడవ రోజు 26వ తారీఖు శుక్రవారం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల మధ్యలో సింహవాహనంలో, రాత్రి 7 గంటల నుంచి 9 గంటల మధ్యలో ముత్యాల పందిరి వాహనంలో స్వామివారు ఊరేగుతారు. అలాగే నాలుగవ రోజు 27వ తారీఖు శనివారం ఉదయం 8 నుంచి 10 గంటల మధ్యలో కల్పవృక్ష వాహనంలో, రాత్రి 7 గంటల నుంచి 9 గంటల మధ్యలో సర్వభూపాల వాహనంలో స్వామివారు ఊరేగుతారు. ఇక 28వ తారీఖు ఆదివారం, ఇది బ్రహ్మోత్సవాల్లో ఐదవ రోజు, చాలా ముఖ్యమైన రోజు ఈ బ్రహ్మోత్సవాల్లో ఇది. ఎందుకంటే ఆ రోజు ఉదయం మోహిని అవతారంలో స్వామివారు ఊరేగితే రాత్రి గరుడు వాహనంలో ఊరేగుతారు. ఈ గరుడు వాహనానికి 5-6 లక్షల్లో భక్తులు వస్తారండి. కొండ అసలు ఎక్కడా కనిపించదు, అంతా భక్తులే కనిపిస్తుంటారు. ఆ రోజు కొండపై ఎంత రద్దీ అంటే 2 వీలర్స్, 4 వీలర్స్ లాంటి ప్రైవేట్ వెహికల్స్ అన్నింటినీ కొండపైకి ఆపేస్తారు. ఇక ఆరవ రోజు 29వ తారీఖు సోమవారం ఉదయం 8 నుంచి 10 గంటల మధ్యలో హనుమంత వాహన సేవ, సాయంత్రం 4 నుంచి 5 గంటల మధ్యలో స్వర్ణ రథోత్సవంలో స్వామివారు ఊరేగుతారు. అలాగే 7 గంటల నుంచి 9 గంటల మధ్యలో గజవాహనంపై ఊరేగుతారు. ఆ రోజు మొత్తం 3 సేవలు. ఇక ఏడవ రోజు 30వ తారీఖు మంగళవారం ఉదయం సూర్యప్రభా వాహనంలో, రాత్రికి చంద్రప్రభా వాహనంలో స్వామివారు ఊరేగుతారు. ఇక ఎనిమిదవ రోజు 1వ తారీఖు బుధవారం ఉదయం పూట రథోత్సవంలో స్వామివారు ఊరేగుతారు. రాత్రికి మామూలుగా 7 నుంచి 9 గంటల మధ్యలో అశ్వవాహనంలో స్వామివారు ఊరేగుతారు. ఇక 2వ తారీఖు గురువారం 9వ రోజు అంటే ఆఖరి రోజు ఉదయం స్వామివారికి చక్రస్నానం, సాయంత్రం జరిగే ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. శ్రీ మహావిష్ణు అవతారమైన తిరుమల శ్రీవారి ఉత్సవాలను సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడే మొదటి పూజ చేసి ఉత్సవాలను ఆరంభిస్తాడని, అందుకే ఈ ఉత్సవాలకు బ్రహ్మోత్సవం అని పేరు వచ్చిందని చెప్తారు. ఇంకొంతమంది ఏమో ఈ 9 రోజులు నవబ్రహ్మలు ఈ ఉత్సవాలు జరుపుతారు కాబట్టి బ్రహ్మోత్సవాలు అని పేరు వచ్చింది అని చెప్తారు. మరికొంతమంది అయితే అఖిలాండ కోటికి బ్రహ్మాండ నాయకుడు ఆయనే కదా, ఆయనకు జరిగే ఉత్సవాలని బ్రహ్మోత్సవాలు అని పిలుస్తారు అని చెప్తారు. ఏదేమైనప్పటికీ సంవత్సరానికి ఒక్కసారి జరిగే ఈ బ్రహ్మోత్సవాల్లో 9 రోజుల్లో ఏదైనా ఒక్క రోజైనా మనం వెళ్ళి స్వామివారి దర్శనానికి వెళ్ళలేకపోయినా మాడవీధుల్లో స్వామివారి వాహన సేవనైనా దర్శించుకుని వచ్చినా మన జన్మ ధన్యమేనండి. గోవింద. మీ OmKalki.